నాయుడుపేట MB News. నాయుడుపేటలో అకస్మాత్తుగా A P food commission chairman Naidupeta municipality పరిధిలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తనిఖీలు చేయడం జరిగింది. వంటగది మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల గురించి చర్చించడం జరిగింది. మరియు విద్యార్థులతో మధ్యాహ్న భోజనం మెనూ సక్రమంగా ఇస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మెనూలో ఎటువంటి పొరపాట్లున్నా సహించేది లేదని అధికారులకు తెలియజేశారు. ప్రభుత్వం నుంచి మంచి వసతులు విద్యార్థులకు అందిస్తున్నారని, విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకొని ప్రభుత్వ పాఠశాలకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు ఆయన సూచించారు. మరియు నాయుడుపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేశారు. ఈ తనిఖీలో కొంతమంది పిల్లలు హాజరు కాక ఉన్న వాళ్ళు ఇంటికి ఫోన్ చేసి పిల్లలు ఎందుకు రావట్లేదు, ఆహారం అందుతుందా లేదా అని ఫోను ద్వారా ఆయన తెలుసుకున్నారు. ఆహార విషయంలో ఎటువంటి లోపాలున్నా వెంటనే తనకు ఫోన్ చేయాలని సూచించారు. లేదంటే తన number nine four nine zero double five double one one సెవెన్కి వాట్సాప్ చేయొచ్చని, ఇటీవల కొంతమంది వాట్సాప్ చేయడం ద్వారా ఆహారం సరిగా లేవని చెప్పడంతో తనిఖీ చేయడం జరిగిందని, ఈ తనిఖీల్లో మండల విద్యాశాఖ అధికారి మరియు సివిల్ సప్లై అధికారులు పాల్గొనడం జరిగింది.
ఇంకా ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది సివిల్ సప్లైస్, ఐసిడిఎస్, అంగన్వాడీ వ్యవస్థ, mid day meals, welfare hostels, P M Matruvandana Yojana అని చెప్పేసి రా కేంద్ర ప్రభుత్వము మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఈ నిన్న గూడూరులో అయితేనేంటి, ఈరోజు ఇక్కడ ఇక్కడ సత్రం దగ్గర మన మహాత్మా గాంధీ పూలే జ్యోతిరావు పూలే హాస్టల్లో అయితేనేంటి, ఇలా చాలా నిర్వ నిర్వహించాము తనిఖీలు. చాలా బాగుంది, సంతోషంగా ఉంది. ఇక్కడ పిల్లలు బాగా చదువుకుంటా ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఒక మూడు నాలుగేళ్ల నుంచి దాదాపు ఎక్కడ చూసినా కానీ ఐదు వందల పైన మార్కులే టెన్త్ క్లాస్లో సాధిస్తూ ఉన్నారంటే పెద్ద విషయం. గతంలో ఎప్పుడో ఫస్ట్ క్లాస్ వస్తేనే ఓ పోలోమని పోయి అందరూ ఒక ఇరవై ఏళ్ళ క్రితం అంతా గుండ్లు కొట్టించుకునే పరిస్థితులు ఉండే. ఈరోజు ఐదు వందలు దాటితే కానీ పిల్లలను పైనుంచి కిందికి చూసి పర్వాలేదు బాగా చదివారు, పర్వాలేదు ఓకే అనే పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇక్కడ ఒక చదువుల విప్లవం జరుగుతూ ఉంది. ఏ ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా కొన్ని వేల స్కూల్స్, దాదాపు దాదాపు నలభై మూడు వేల స్కూల్స్ మనకు elementary section and high school section schools ఉన్నాయి ఏపీ స్టేట్లో. ఇక్కడ కూడా మిడ్ డే మీల్స్ చాలా ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో మనకు ఇంటర్మీడియట్ కూడా ఒక నెల నుంచి మిడ్ డే మీల్స్ ఇస్తూ ఉన్నారు. చాలా గొప్ప విషయం. మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారికి ఈ విషయంలో మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇట్లా ఇట్లా ప్ర ప్రభుత్వం తీసుకునే చర్యలు పిల్లలకు, పేదవారికి అండగా ఆపుగా మంచి మంచి చదువులు చెప్పించేదని చేస్తే ఇదేనండి మన భారతదేశ భవిష్యత్తు, ఇదే మన ఆంధ్రప్రదేశ్ పురోగతి. ఇట్లా పిల్లలు చదువుకుంటేనే రేపు భవిష్యత్తులో చాలా బాగా.